Guys, welcome to root channel Dream House. So ఈ రోజు వచ్చేసి మనం కర్నూలులో ఇంకో కొత్త టూ బిహెచ్కే హౌస్తో వచ్చామండి. ఇది వచ్చేసి దామోదర్ ఆయిల్ మనకి బ్యాక్ సైడ్ లో ఉంటుంది. అండ్ పక్కనే మనకు రైట్ సైడ్ లో చూసుకుంటే మనకు ముజఫర్ నగర్ ఉంటుంది అనమాట. సో ముజఫర్ నగర్ నుంచి ఈ హౌస్ కి రావడానికి మనకు ఇంటి ముందు వచ్చేసి ట్వంటీ ఫీట్స్ రోడ్ ఉంటుంది అండి. సో ఇది వచ్చేసి ట్వంటీ ఫీట్స్ రోడ్ అనమాట. ఈ హౌస్ వచ్చేసి ప్రజెంట్ మనకు సేల్ ఉందండి. సో ఈ హౌస్ కి పెట్టిన కాస్ట్ ఎంత ఏంటి మనకైతే తెలియాలంటే ఫస్ట్ మనం వెళ్ళి చూడాలి. సో వన్ మినిట్ లో చెప్తే వీడియో అయితే కాదు. సో టోటల్ హౌస్ చూసిన తర్వాత మేము చెప్పే మనీ వర్తా కాదా మీకైతే క్లారిటీ వస్తుంది. సో టోటల్ ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళి చూసిన తర్వాత మనమైతే మాట్లాడుకుందాం. Okay, let's start. చూసుకుంటే ఈ హౌస్ చూసుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఈ హౌస్ కొంచెం డిజైనింగ్ ప్రకారం వాళ్ళు అయితే బ్లూ కలర్ గ్లాస్ ఒకటి ఫిట్ చేశారు. అండ్ ఇక్కడ కింద చూసుకుంటే మనకు వచ్చేసి మనం మోటార్ ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. సో మనకు బయట మోటార్ ఎక్కడ గలీజ్గా కనిపించకుండా లోపల పెట్టేసుకొని లాక్ చేసుకోవచ్చు. సో లాక్ చేసుకుంటే మోటార్ సేఫ్టీ ఉంటుంది. అండ్ ఈ హౌస్ వచ్చేసి కార్నర్ బిట్ అండి. సో చూసుకోండి, ఇది కార్నర్ బిట్. పక్కన వచ్చేసి మనకు కూడా మళ్ళీ ఇంకో ట్వంటీ ఫీట్స్ రోడ్ వస్తుంది. సో ఈ హౌస్ కార్నర్ బిట్ లో ఉంటుందండి. సో డిజైనింగ్ పరంగా కూడా మంచిగా వీళ్ళు బాగుంది. అండ్ ఫస్ట్ మనం పైకి వెళ్దాం ఇక ఇంట్లోకి. సో ఇది వచ్చేసి మనకు వెహికల్ పైకి రావడానికి అండి. సో కార్ పైకి రావడానికి స్టెప్స్ ద్వారా రావచ్చు, మనం నడుచుకుంటూ వెహికల్ కి డైరెక్ట్ గా పైకి రావచ్చు. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు మనకు. సో కార్ పార్కింగ్ కి మంచి ప్లేస్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది వాటర్ సంప్ అనమాట. సో వచ్చేసి వాటర్ సంప్ ఏరియా. అండ్ ఇక్కడ వచ్చేసి బోర్ అనమాట. సో బోర్ కనిపించడం అని చెప్పేసి వాళ్ళు రూమ్ మొత్తం క్లోజ్ చేశారు. అండ్ ఇక్కడ బయట వచ్చేసి చూసుకుంటే మనం ఏదైనా వెహికల్ పార్కింగ్, ఇక్కడ ఎలక్ట్రికల్ వెహికల్ ఏదైనా పార్క్ చేసుకుంటే ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ పాయింట్స్ ఉన్నాయి. సో చూసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి బయట మనకు బయట నుంచి వచ్చే వాళ్ళకు ఇది ఒక బాత్రూమ్ అండి బయటనే. సో ఇది లాక్ చేశారు ఎందుకంటే కొంచెం ప్రాబ్లం ఉందని. సో అదేమనుకోద్దండి. సో మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంటికి బయట చూడండి, ఇక్కడ లైట్స్ కూడా ఉన్నాయి మనకు గేట్ కి పైన. సో డిఫరెంట్ గా బాగుంది, కొత్తగా రెగ్యులర్ లేకుండా. అండ్ ఇక్కడ బయట చూసుకుంటే మనకు వచ్చేసి ఇదంతా చూడండి, నార్మల్ గా హౌసెస్ కి బయట చాలా మంది ఏం చేస్తారంటే జస్ట్ ఊరికే పెయింట్ కొట్టేసి వదిలేస్తారు. వీళ్ళు అలా కాకుండా ఏం చేస్తారంటే టైల్స్ the చేయించారు. సో డిజైనింగ్ చాలా బాగుంది, స్టోన్స్ తో చేపించినట్టుంది టైల్స్ లుక్. అండ్ బయట వచ్చేసి చూసుకుంటే మనకు లైటింగ్ చూడండి బయట. సో గేట్ బయట అక్కడ లైట్ పెట్టుకోవడానికి ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి సీలింగ్ మనం బయట కూర్చొని ఫ్యాన్ కావాలంటే ఫ్యాన్ ఫిట్ చేసుకోవచ్చు. లేదు మనం బయట కూర్చొని ఒక ఉయ్యాల లాంటిది ఊగాలంటే కూడా ఇక్కడ మనకు వాళ్ళు హ్యాంగర్స్ అయితే పెట్టారు. అండ్ ముందు కూడా చూసుకుంటే మనకి డిజైనింగ్ కూడా ఉంది, ఎంట్రన్స్ కి డిజైన్ బాగుంది. సో ఫ్రంట్ వచ్చేసి చూసుకున్న తర్వాత మనకైతే ఇక్కడ బయట చూసుకోండి వాషింగ్ కోసం, అంటే ఇక్కడ బట్టలు వాష్ చేసుకోవాలంటే మనకి ఇక్కడ పైప్స్ ఉన్నాయి చూడండి. సో ఆల్రెడీ వీళ్ళంతా కుళాయిలు కూడా ఫిట్ చేసి పెట్టేశారు. సో ఇక్కడ హోల్ ఉందండి, వాటర్ వెళ్ళడానికి హోల్ ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ టైల్స్ వీళ్ళు ఫిట్ చేసి పెట్టారు, ఎందుకంటే మనం వాషింగ్ చేసేటప్పుడు మనము ఆల్రెడీ సోప్ యూజ్ చేస్తాం కదా, ఆ సోప్ కానీ సర్ఫ్ కానీ పడి ఇదంతా గలీజ్ అవ్వకుండా మంచిగా వీళ్ళైతే టైల్స్ వేసి పెట్టారు చూడండి ఫినిషింగ్. సో చాలా బాగుంది. అండ్ ఈ పంప్ వచ్చేసి ఇక్కడ చూడండి, ప్రతి దానికి కూడా కనెక్షన్ సపరేట్ ఉన్నాయన్నమాట మనం లాక్ చేసుకోవడానికి ఈ ట్యాప్ కి. అండ్ పక్కనే వచ్చేసి ఇంటికి చూసుకుంటే మనకు చిన్న కాంపౌండ్ వాల్ కూడా ఉంటుందండి. సో చూసుకోవచ్చు, ఇదంతా మనకు బయట కాంపౌండ్ వాల్ అనమాట. అండ్ ఇక్కడ ఒక స్విచ్ కూడా ఉంది. సో స్విచ్ బోర్డ్ ఇక్కడ ఆన్లో మనకు పెట్టుకోవచ్చు. సో ఇదంతా కాంపౌండ్ వాళ్ళ చిన్నగా మనకైతే స్పెషల్గా ఉంటుంది. ఇంకా ఇంట్లోకి వెళ్దాం మనమైతే. వచ్చేసి ఇంకా గేట్ అండి, మెయిన్ ఎంట్రన్స్. సో గేట్ చూడండి, వీళ్ళు కడ్డీలతో మంచిగా పెట్టించారు సేఫ్టీగా. సో స్టోన్స్ కానీ ఏదైనా పక్షులు తగలకుండా ఇక్కడ మంచిగా గేట్ పెట్టారు. సో మనమైతే ఇంకా లోపలికి వెళ్దాము. సో వచ్చేసి సింగిల్ డోర్ అండి. సో సింగిల్ డోర్ అనమాట. సో సింపుల్ డిజైనింగ్తో సింగిల్ డోర్ చేశారు. సో ఇది వచ్చేసి హాల్. ఫస్ట్ హాల్ మనం చూసుకుంటే ఇక్కడ పియూపీ చూసుకోవచ్చు. సో పియూపీ వర్క్ అయితే అయిపోయిందండి. సో లైటింగ్ కానీ ఫ్యాన్స్ కానీ ఫిట్ చేసుకోవడం మీ ఇష్టం అనమాట. మీకు నచ్చిన ప్రకారం మీరు పియూపీని అయితే డిజైన్ చేసుకోవచ్చు లైటింగ్ ప్రకారంగా. అండ్ ఇక్కడ వచ్చేసి హాల్లో చూసుకుంటే ఇది మనం టీవీ పెట్టిన ఏరియా అండి. సో ఇక్కడ మనం టీవీ వాల్కి పెట్టుకొని సప్లై పిన్స్ ఇక్కడ పెట్టుకోవచ్చు అండి, అంటే ప్లగ్స్ అవి. సో ఇక్కడ పెట్టుకోవచ్చు, డైరెక్ట్ కనెక్షన్ ఉన్నాయి ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఒక మనకు స్విచ్ ఉంది. ఈ ప్లేస్ ఎందుకంటే ఇక్కడ ఫ్రిడ్జ్ మనం పెట్టుకోవడానికి ఉంటుందండి. సో ఫ్రిడ్జ్ కోసం కూడా సపరేట్గా ఇక్కడ ఒక ప్లేస్ ఉంది. And switch boards back side ఉన్నాయి దీనికి. ఇంకా పైన మనం ఖాళీ ప్లేసెస్ చూసుకుంటే ఏదైనా ఫోటో ఫ్రేమ్స్ కానీ లేకపోతే టెడ్డీ బేర్స్ కానీ ఇలాంటివన్నీ కూడా పైన మనం పెట్టుకోవచ్చు. సో ఈ హాల్లో వచ్చేసి ఇక్కడ స్విచ్ బోర్డ్ చూడండి. సో ఇవన్నీ ఈ హాల్కి స్విచ్ బోర్డ్స్. సో ఇక్కడ రెండు ఉన్నాయి ఫ్యాన్కి సంబంధించినవి, స్పీడ్ కంట్రోల్ చేసుకోవడానికి, ఎందుకంటే ఇక్కడ టూ ఫ్యాన్స్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇదే ఏరియాలో వచ్చేసి ఇక్కడ కూడా స్విచెస్ ఉంది చూడండి. ఈ స్విచెస్ ఎందుకంటే మనం ఇక్కడ ఏదైనా డిజైనింగ్ పెట్టినప్పుడు ఇక్కడ కబోర్డ్స్ లుకింగ్ కి కొంచెం లైట్స్ అడ్జస్ట్మెంట్ పెట్టినాం అనుకోండి. సో చిన్న చిన్న లైట్స్ మనం ఇక్కడ సెట్ చేసుకుంటే దానికి సపరేట్ గా మనం స్విచెస్ కూడా ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇదే హాల్లో కొంచెం ముందుకెళ్తే మనకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ చూడండి, ఇక్కడ వాష్ బేసిన్ ఉంది హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. అండ్ పక్కనే చూడండి మనకు వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్స్ తో కిటికీలన్నీ క్లోజ్ చేశారు. సో మస్కిటోస్ కూడా పెట్టారు, చాలా బాగుంది. వెంటిలేషన్ కోసం అయితే చాలా బాగుంది గైస్ ఇదైతే. అండ్ పక్కన చూస్తే ఇటు సైడ్ మనకి ఇంకొక ఎంట్రీ ఉంటుంది అనమాట. ఇది చిన్న డోరు. వెయిట్ బ్రో కొంచెం ఫాస్ట్. సో ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ లో మనకు వచ్చేసి చూడండి ఇంకొక చిన్న గేట్ ఎంట్రీ కూడా ఉందన్నమాట. అండ్ దీనిపైన మనం చూసుకుంటే పైన కూడా చిన్న గ్రిల్ ఉందన్నమాట. అక్కడ నుంచి కూడా మనకు వెంటిలేషన్ వస్తుంది. సో ఈ డోర్ క్లోజ్ చేసుకున్నా మనకు అక్కడ నుంచి వెంటిలేషన్ ప్రాబ్లం లేదు. అండ్ ఈ హాల్లో వచ్చేసి మనకు నైట్ టైంలో వచ్చేసి బెడ్ లైట్ అనమాట. అంటే నైట్ ఈ నార్మల్ లైట్స్ అన్ని క్లోజ్ చేసిన తర్వాత బెడ్ లైట్ లాగా అక్కడ ఒక లైట్ పెట్టుకొని మనమైతే ఇది వాడుకోవచ్చు. అండ్ మెయిన్ ఈ హౌస్కి వచ్చేసి ఫుల్ కంట్రోలింగ్ అయితే స్విచ్ బోర్డ్ ఇక్కడ చూడండి. సో ఇదంతా ఫ్యూజెస్ అనమాట. ఎక్కడ పవర్ ప్రాబ్లం ఉన్నా టోటల్ ఇక్కడ మనం ఆఫ్ చేసేసుకొని ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఇప్పుడు పక్కన వేసుకుంటే కిచెన్ ఉందండి. సో కిచెన్ ఏరియాలో ఒక స్పెషల్ కూడా ఉంది, చాలా బాగుంది అది. సో ఇది వచ్చేసి కిచెన్ ఏరియా మనం చూసుకోవచ్చు. సో వీళ్ళు నార్మల్గా పియూపీ లాంటి దానితో కాకుండా మంచిగా వీళ్ళు ఒక మార్బుల్తో వేయించారు, చాలా బాగుంది కిచెన్. అండ్ కింద కూడా వస్తువులు పెట్టుకోవడానికి చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి. మీకు చాలా మందికి కిచెన్ చాలా బాగుండాలి మాకు అని మీరు కొంచెం మనీ పెట్టుకుంటే ఇవంతా కబోర్డ్స్ చేర్చుకొని కిచెన్ లో చాలా బాగా చేసుకోవచ్చు. సో కబోర్డ్స్ కి చేసుకోవడానికి చూడండి మొత్తం సెల్ఫ్లు ఉన్నాయి. ఇక్కడ కిచెన్ కి సంబంధించిన ఐటమ్స్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. అండ్ ఇంకొన్ని సామాన్లు ఏమైనా పెద్దగా ఉంటే పెద్ద సామాన్లు పైన పెట్టుకోవడానికి మనకు ప్లేస్ ఉంది. సో కిచెన్ ఐటమ్స్ ఇక్కడ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా ఉందండి పోపుల డబ్బాలు పెట్టుకోవడానికి, కారాలు ఉప్పులు అన్ని పెట్టుకోవడానికి. అండ్ పైన కూడా స్పేస్ ఉంది. మనకు వచ్చేసి ఎగ్జాస్ట్ ఫ్యాన్ అక్కడ ఫిట్ చేసుకోవచ్చు అండి. ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం అక్కడ ఆల్రెడీ హోల్ ఉంది. ఆ హోల్ దగ్గర మనకు కనెక్షన్ తీసుకోవడానికి ఇక్కడే ఉన్నాయండి మనకి కనెక్షన్ పాయింట్స్ కూడా. అండ్ ఈ కిచెన్ లో వచ్చేసి మనకు డిషెస్ వాష్ చేసుకోవడానికి లేకపోతే కూరగాయలు కట్ చేసిన తర్వాత వాష్ చేసుకోవడానికి ఇక్కడ మనకైతే ట్యాప్స్ అయితే ఉన్నాయి చూడండి. సో ఇక్కడ చూడండి మనకు వాష్ బేసిన్ కూడా ఉంది. అండ్ కిచెన్ లో వచ్చేసి స్మెల్ అనేది కానీ స్మోక్ కానీ బయటికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాయి. సో మొత్తం కిటికీలు అన్ని కూడా వెంటిలేషన్ బాగున్నాయండి ఈ ఇంట్లో. సో ఇంకొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ స్విచ్ బోర్డ్స్ చూడండి. సో మిక్సీ కానీ లేకపోతే మీరు వాటర్ ప్యూరిఫైర్ అని అలాంటివి పెట్టుకుంటే ఇక్కడ మీకు ఇక్కడనే స్విచ్చెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ రూమ్లో బాగున్నాయి కిచెన్స్ అన్ని. అండ్ ఇంకొంచెం ముందుకు వచ్చేస్తే మనకు ఇక్కడే పూజ గది ఉందండి. సో కిచెన్లో చూసుకోండి, ఇక్కడ పూజ గది ఉంది. ఇక్కడ ఏదైనా లైట్ పెట్టుకుంటే మనకు కనెక్షన్ కావాలంటే ఇక్కడ స్విచ్ బోర్డ్ ఉంది. అండ్ పూజ గదికి వీళ్ళు టోటల్ ప్లెయిన్ వైట్ టైల్స్ వేయించారు అనమాట. సో రెగ్యులర్ గా కాకుండా ప్లెయిన్ వైట్ టైల్స్ వేయించారు, నీట్ గా క్లాస్ గా ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి చూడండి. ఒకవేళ మనం ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, దీని కూడా స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి. సో కొంచెం ముందుకు వెళ్తే మనము ఇది వచ్చేసి బై బ్యాక్ సైడ్ అండి, అంటే మన హౌస్ కి వాషింగ్ ఏరియా అనమాట. సో చూసుకోండి, ఇక్కడ వచ్చేసి మనము ట్యాప్ కనెక్షన్ ఆల్రెడీ కూడా ఉంది చూడండి. సో ఇక్కడ వచ్చేసి ట్యాప్ కనెక్షన్, మనం బట్టలు ఉతుకోవడానికి కానీ లేకపోతే వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టుకొని మనమైతే వాష్ చేసుకోవచ్చు. ఇది వాషింగ్ ఏరియా అనమాట. సో వాషింగ్ ఏరియాలో వీళ్ళు వచ్చేసి టైల్స్ కూడా పెట్టారండి. సో టైల్స్ మొత్తం చూసుకోవచ్చు, ఫ్లవర్స్ తో డిజైనింగ్ బాగా ఇచ్చారు. కొంతమంది ఏం చేస్తారంటే వాషింగ్ ఏరియా జస్ట్ ఇలా పెట్టి వదిలేస్తారు కానీ ఇలా ఏమి అడ్జస్ట్ చేయరనమాట. ఇది ఎందుకంటే మీకు ఈ బట్టలు ఉతికినప్పుడు ఆ సోపు కల సోప్ పడి లేకపోతే ఏదైనా గలీజ్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి ఈ టైల్స్ పెట్టారు. అండ్ వాషింగ్ మిషన్ పైన మీరు బయట పెట్టుకుంటే ఇక్కడ స్విచ్ బోర్డ్ ఉంది, ఇది వాషింగ్ మిషన్ కోసం పెట్టారు. సో ఇదండి బ్యాక్ సైడ్ వాషింగ్ ఏరియా అది. మనం లోపలికి వెళ్దాం. సో మనం వచ్చేసి కిచెన్ నుంచి బయటకు వచ్చేటప్పుడు చూసుకోవచ్చు, ఇక్కడ ఒక చిన్న డిజైనింగ్ అయితే వేశారు వీళ్ళు. సో ప్రతి చోట కూడా వీళ్ళు మంచి డీటెయిలింగ్ ఇచ్చారు. మనం పక్కనే చూసుకుంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో చూసుకోవచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్. సో బెడ్ కూడా మనం పెట్టుకున్నా కానీ ఛార్జింగ్ పాయింట్స్ కోసం మనకు అక్కడ సైడ్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా మనం స్విచ్చెస్ ఉన్నాయి చూడండి. సో ఫ్యాన్ ని మనం కంట్రోల్ ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. సో పైన మనకి ఏదైనా వస్తువులు పెట్టుకోవాలంటే బ్యాగ్స్ కానీ ఏదైనా పరుపులు అలాంటివి పెట్టుకోవాలంటే ఇక్కడ పైన ప్లేస్ ఉందన్నమాట. అండ్ ఇక్కడే కూడా మనకు చూసుకోండి కబోర్డ్స్ ఉన్నాయి. సో మొత్తం చూడండి ఈ షోకేస్ గుళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. సో వాళ్ళు వచ్చేసి కొంచెం అంటే నార్మల్ రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయించారు ఇక్కడ. సో ఇది మాత్రం చాలా బాగుందండి. కబోర్డ్స్ మాత్రం చేయించుకుంటే ఈ రూమ్కి ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్ అవుతుంది. అండ్ ఈ రూమ్లో పియూపీ చూసుకోండి, ఫ్లవర్ డిజైనింగ్ తో బాగుంది కదా. అండ్ పక్కన లైట్స్ కూడా ఉన్నాయి. సో లైట్స్ ఆన్ చేయలేదు ఎందుకంటే వీళ్ళు ఇంకా మనకు పవర్ సప్లై ఇవ్వలేదు. సో దానికోసం లైట్స్ అనేది ఆన్ చేసి చూపించలేదు మీకు. అండ్ ఇది వచ్చేసి చూడండి ఇక్కడ మనకు అటాచ్డ్ బాత్రూమ్. సో ఈ రూమ్ లో వచ్చేసి మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇది ఇండియన్ టైప్ లో ఉంటుంది బాత్రూమ్. సో టైల్స్ మొత్తం ఫినిషింగ్ అంతా బాగుంది. అండ్ ప్లంబింగ్ వర్క్ కూడా అంతా కంప్లీట్ అయిపోయింది. మనకు షవర్ కూడా ఉంది చూడండి, పైన షవర్ కూడా చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ కి పక్కనే ఇంకా కిటికీ ఉంటుంది. ఇది వెంటిలేషన్ కోసం పెట్టారు మనకు కిటికీ.
మస్కిటోస్ రాకుండా కూడా ఉంది, ఫినిషింగ్ చేసుకోవచ్చు. ఇంకా పైన వచ్చేసి వెంటిలేషన్ కోసం ఇంకొక చిన్న గ్రిల్ పెట్టారు చూడండి అక్కడ. దాని పక్కనే చూసుకుంటే కొంచెం ఏదైనా వస్తువులు స్టోరేజ్ మనం అవసరం లేదనుకుంటే ఇక్కడ పెట్టేసుకొని డోర్ క్లోజ్ చేసుకోవచ్చు. సో పియూపీ వర్క్ అనేది బాగుంది, కానీ కొంచెం షోకేస్ అన్ని అంటే ఈ కబోర్డ్స్ అన్ని మనం డిజైనింగ్ చేయించుకునేటప్పుడు ఇంట్రెస్ట్ ఉందంటే వీటన్నిటికీ డోర్స్ పెట్టించుకుంటే ఈ రూమ్ అనేది ఇంకా బాగుంటుంది. అండ్ పైన వచ్చేసి చూడండి, ఈ బెడ్రూమ్ కి ఒక లైట్ కూడా ఫిట్ చేసుకోవచ్చు నైట్ టైం పడుకునడానికి బెడ్రూమ్ the. And ఈ రూమ్ లో వచ్చేసి మనకు స్విచ్ బోర్డ్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది చూడండి. సో ఈ రూమ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్స్ ఇక్కడ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి డిజైనింగ్ తో చేసిన ఒక సింగిల్ డోర్ అనమాట. సో ఇదే అండి ఇక్కడ ఈ రూమ్ కి. అండ్ మీకు ఒకవేళ ఏసీ కావాలనుకుంటే ఏసీ కోసం సపరేట్ గా ఇక్కడ ఒక స్విచ్ చూడండి, ఏసీ కోసం సాకెట్ పెట్టారు. సో ఇక్కడ మనం ఏసీ ఫిట్ చేసుకొని అక్కడ నుంచి సప్లై తీసుకోవచ్చు. సో ఇదే అండి ఈ రూమ్. నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వెళ్దాం. సో గైస్ ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. సో సింపుల్ గా కొంచెం చిన్నగా ఉందన్నమాట. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో వచ్చేసి మనకు ఇక్కడ ఒక స్విచ్ ఉంది చూడండి. నార్మల్ గా మనము పవర్ సప్లైని కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట లైట్ కి. సో ఇక్కడ కూడా స్విచ్ ఉంది పవర్ సప్లై ఆన్ ఆఫ్ చేసుకోవడానికి. సో పియూపీ చూసుకోండి, ఈ రూమ్ లో చిన్నపిల్లలకి కొంచెం నచ్చుతుంది అనమాట, కలర్ఫుల్ గా ఉంది పియూపీ కూడా డిజైనింగ్. అండ్ ఈ రూమ్ లో వచ్చేసి మన వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక డోర్ ఉంది చూడండి. సో ఈ డోర్ కి మస్కిటోస్ రాకుండా నెట్ పెట్టించారు, అన్ని బాగున్నాయి. అండ్ దీని పక్కన వచ్చేసి స్విచెస్ చూడండి, ఈ రూమ్ కి సంబంధించిన ఇవన్నీ స్విచెస్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే ఇక్కడ కూడా మనకు కొంచెం కబోర్డ్స్ కానీ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో కబోర్డ్స్ డిజైనింగ్ బాగుంది. పైన కూడా మనం ఏదైనా స్పేస్ చాలా బాగుంది, ఏదైనా వస్తువులు పెట్టుకోవాలంటే పైన కూడా ప్లేస్ చాలా బాగుంది. అండ్ ఇదే రూమ్ కి సంబంధించి ఇంకొక స్విచ్ బోర్డ్ కూడా ఉందండి ఇక్కడ. వెయిట్. సో ఇక్కడ చూడండి, సో ఛార్జింగ్ ఇక్కడ మొబైల్ పెట్టుకొని ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చండి. సో ఛార్జింగ్ పెట్టేసి మనం కింద పడుతుందని భయం లేకుండా ఇక్కడ ఛార్జింగ్ పిన్ పెట్టేసి మన మొబైల్ ఇక్కడ పెట్టేసుకొని ఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ ఈ రూమ్ కి కన్నా మీరు కొంచెం మనీ ఎక్స్ట్రా పెట్టుకొని ఏదైనా పియూపీ వర్క్ అండ్ లేకపోతే కొంచెం కబోర్డ్స్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ రూమ్ లో వచ్చేసి మనకు ఏసీ కోసం చూసుకోండి, అక్కడ పైన ఉంది చూడండి, అది కూడా ఏసీ కోసం మనకు ఇక్కడ పెట్టుకొని స్విచ్ బోర్డ్ అక్కడ కనెక్షన్ తీసుకుంటే ఈ రూమ్ కి ఏసీ ఉంటుంది. అండ్ ఈ రూమ్ లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఒక బాత్రూమ్ అనమాట మనకు అటాచ్డ్ బాత్రూమ్. సో చూడండి వెస్ట్రన్ టైప్ లో ఉంటుంది, మొత్తం షవరు టైల్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి అన్నీ బాగున్నాయి. సో ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనమాట ఈ రూమ్ కి. సో ఈ హౌస్ లో వచ్చేసి ఉన్న టూ బిహెచ్కే హౌస్ కి అంటే టూ బెడ్రూమ్స్ కి రెండింటికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అన్నింటిలో పియూపీ అన్ని ఉన్నాయి, వాష్ బాత్ చేయడానికి అన్ని షవర్లు అన్ని కూడా ఉన్నాయండి. బట్ ఈ ఇంటికి లేనిది ఏంటంటే పవర్ సప్లై ఒకటి లేదు. ఆ పవర్ సప్లై మీరు తీసుకున్న తర్వాత అది మీ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, సో ఇంకా టోటల్గా మీకు ఈ హౌస్ గురించి తెలియాలి అంటే ఇది ఎంత ఉంది, ఏంటి దీని కాస్ట్ ఎంత అనేది మీకు తెలియాలా. సో దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో గైస్ టోటల్ హౌస్ మొత్తం చూసారు కదా. సో మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ ఇది టోటల్ హౌస్ గురించి మీకైతే ఇప్పుడు చెప్పాలంటే ఇది వచ్చేసి ట్వంటీ ఇంటూ ఫార్టీ ఫైవ్ ఉందండి. అంటే ఇరవై ఇంటూ నలభై ఐదు అంటే టూ సెంట్స్ వస్తుంది. దీనికి వీళ్ళు చెప్పే ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అండి, నలభై ఐదు లక్షలు. అండ్ ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, సో లైట్గా కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. అది మీరు తీసుకున్న దాని మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఫస్ట్ మీరు వచ్చి హౌస్ చూసి మాకు నచ్చింది మేము తీసుకోవాలని అనుకుంటే అప్పుడు మేము వాళ్ళతో మాట్లాడి చెప్తామండి. సో ముందుగానే మేము ఏది చెప్పలేము. సో మీరు ఎవరైనా కానీ ఈ హౌస్ చూసిన తర్వాత మీకు నచ్చింది కావాలి మాకు హౌస్ అనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ కింద ఇస్తాను చూడండి. సో మా కాంటాక్ట్ నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఏంటి, ఇది ఎక్కడ ఉంది, ఏంటి, ఎలా రావాలి, ఇవన్నీ మీకు డీటెయిల్స్ కావాలంటే మేము దగ్గర నుండి మీకు చూపిస్తాము. సో ఫస్ట్ వచ్చి హౌస్ చూసుకున్న తర్వాత నచ్చితేనే మాకు చెప్పండి, అప్పుడు మేము మాట్లాడతాము. అండ్ ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ లో ఉందండి హౌస్ ఒక డోరు, అండ్ నార్త్ ఫేస్ లో ఇంకొక డోర్ ఉంది. సో టూ డోర్స్ ఉన్నాయన్నమాట దీనికి. సో మెయిన్ డోర్ ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది, అండ్ ఇంకోటి చిన్న డోర్ బ్యాక్ సైడ్ లో ఉంటుందండి. సో హౌస్ అయితే చూడడానికి చాలా బాగుంది. అండ్ ఇక్కడ వాటర్ వచ్చేసి డైలీ కూడా మనకు వస్తుంది వాటర్. ఇక్కడ వాటర్ అనేది మనకు మున్సిపాలిటీ వాటరే వస్తుందండి. నార్మల్గా మనము బయట నుంచి సంపు కానీ అలా ప్రాబ్లం కాకుండా మున్సిపాలిటీ వాటర్ డైలీ వస్తుంది. అండ్ ప్లంబింగ్ వర్క్ కూడా ప్రతి ఒక్కటి కంప్లీట్ అయిపోయింది. ఈ ఇంటికి లేదంటే పవర్ సప్లై అండి. సో ఆ పవర్ సప్లై ఒకటే మైనస్, అది కూడా ఉంటే మీకు టోటల్ లైట్స్ అన్ని ఆన్ చేసేసి చూపించే వాళ్ళము. అదొక్కటే మైనస్ పాయింట్, రిమైనింగ్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇంకేదైనా డౌట్ ఉందంటే మీకు మాకు కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ కూడా మేము కింద పెట్టాం కదా ఇందాక. సో చూసిన వాళ్ళు మాకు కాల్ చేయండి, మీకు నచ్చితేనే వచ్చి చూడండి. అంతేగాని మా ఊరికే మీరు చెప్పండి ఫస్ట్ ఎలా ఉంది ఏంటిని ఇలా క్వశ్చనింగ్ చేయకుండా మొత్తం వచ్చి చూసిన తర్వాత ఈ హౌస్కి మేము పెట్టిన మనీ వర్తా కాదా ఇదన్నీ తెలుసుకోవాలంటే వచ్చి చూడండి, చూసినాక మాట్లాడదాం. ఓకే, సో ఇంకా ఈ హౌస్ వచ్చేసి రీసెంట్గా అండి వన్ మంత్ బిఫోరే ఇదంతా కన్స్ట్రక్షన్ వరకు క్లియర్ అయిపోయింది. సో వన్ మంత్ బిఫోర్ దీన్ని అయితే కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేశారు. అండ్ ఇంటి ముందు ట్వంటీ ఫీట్స్ రోడ్డు ఉంటుంది చూడండి. సో ఇంకేదైనా డౌట్ ఉందంటే మా కింద కామెంట్లో చెప్పండి, మేము మీకు క్లియర్ చేస్తాము. ఓకేనా? సో ఇక్కడ దాకా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. కొంచెం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. మేము ఎందుకు అలా చెప్తున్నామంటే సబ్స్క్రైబర్ కోసం కాదండి, మేము ఏదైనా హౌస్ వీడియో వెంటనే పెట్టామంటే మీకు రావాలని మీరు చూడాలంటే ఆ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ గంట సింబల్ని ఆన్లో పెట్టుకుంటే మేము వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే మేము వీడియో పెట్టిన కొద్ది రోజుల తర్వాత మీరు ఆ వీడియో చూసి మాకు ఈ హౌస్ కావాలంటే అది అప్పటికే సేల్ అయిపోయి ఉండొచ్చు. అలా కాదు, మేము పెట్టిన వెంటనే మీరు వీడియో చూసి మాకు కాంటాక్ట్ చేయాలంటే ఆ నోటిఫికేషన్ అనేది మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆన్లో ఉండాలి. అది ఆన్లో ఉంటేనే వీడియో పెట్టిన వెంటనే మీకైతే వస్తుంది. సో అందుకోసం చెప్తున్నాము. సో ఇక్కడ దాకా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ ఇంకో వీడియోలో ఇంకో ఇంటితో తక్కువ బడ్జెట్లో మీకైతే మేము చూపిస్తాము. Okay and bye.